హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపైన కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర ప్ర వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లు పెండింగ్ బకాయిలు ఉన్నట్లు గుర్తింపు పొందినటువంటి నేపథ్యంలో వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మొదటి విడత చెల్లింపులను ఈ నెలాఖరికి అంటే మార్చి రెండు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో విడుదల చేయనున్నట్టు ప్రకటించింది. ఉగాది పండుగను పునస్కరించుకొని చెల్లింపులు జరిగేలాగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఈ మేరకు హామీ ఇచ్చింది. కేంద్రం నిధులతో చెల్లింపులు. కేంద్ర ప్రభుత్వం నుంచి అందిన నిధులను ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల కోసం క్లియరెన్స్ చేయాలని, వీటికే వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి అధికారికంగా ఆదేశాలు కూడా జారీ చేసినట్లు సమాచారము. ఈ ప్రణాళిక ప్రకారం మొదటి విడతలో సుమారు నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు విడుదల చేయనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. జీపీఎఫ్ మరియు రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మొదటి విడతలో జనరల్ ప్రావిడెంట్ ఫండ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు నుంచి ఐదు వేల కోట్లు చెల్లింపులు జరగనున్నాయి. పెండింగ్ డిఏ మరియు ఇతర బకాయిల చెల్లింపులు. మొదటి విడత అనంతరం తదుపరి విడతల్లో పెండింగ్ డిఏలు, ఇతర బకాయిల చెల్లింపులను ప్రభుత్వం దశల వారీగా చే చేపట్టనుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమించేందుకు చర్యలు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఈ చెల్లింపులను కేంద్ర నిధులతో వినియోగంతో సో కేంద్ర నిధుల వినియోగంతో జరిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. దీని ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గేలాగా చూసుకుంది. తదుపరి చెల్లింపుల షెడ్యూల్. ఈ నెలాఖరులో మొదటి విడత ఐదు వేల కోట్ల చెల్లింపుల అనంతరం మిగతా పెండింగ్ బకాయిల గురించి పూర్తి వివరాలను ప్రభుత్వం ప్రకటించనుంది. ఉద్యోగులందరికీ తగిన న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కొంత ఊపిరి పీల్చుకున్నారు. మీ అయితే మిగిలిన బకాయిల గురించి పూర్తి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ చర్యలపై ఉద్యోగ సంఘాలు ఎలా స్పందిస్తున్నాయి?
స్పందన ఇస్తుంది అనేది వేచి చూడాలి. ఇదిలా ఉండగా మరో కథనం మేరకు రాష్ట్రంలోని ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం కాగా త్వరలోనే దీనిపై అధికారిక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఎన్నికల సమయంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ముఖ్యంగా బకాయిల చెల్లింపులు, సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన ఏమీ లేకపోవడంతో నిరాశ నెలకొంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో మద్దతు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్ బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని కారణంగా పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, డీఏల గురించి ఉద్యోగులు పెద్దగా ఒత్తిడి చేయలేదు. గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించింది. అయితే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో ఆ కమిషనర్ ఆ కమిషన్ రాజీనామా చేసింది. ఇప్పటివరకు కొత్తగా ప్ర పీఆర్సీని ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఈ నేపథ్యంలో తాజా బడ్జెట్లో తమకు అనుకూలంగా ప్రకటనలు వస్తాయని ఉద్యోగులు భావించారు. కానీ ఆశలు ఏమీ ఫలించలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకే సమయానికి ఉద్యోగులకు దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది సంక్రాంతికి కొంతమేర నిధులను విడుదల చేసినప్పటికీ పెద్ద ఇంకా పెద్ద మొత్తంలో బకాయిలు చెల్లించాల్సి ఉంది. వీటిని దశల వారీగా చెల్లించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు పథకాలు, నిర్ణయాలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్, రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో ఈ నెలాఖరుకు నాలుగు నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని యోచిస్తోంది. కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉండడంతో వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. అదే సమయంలో పెండింగ్ డిఏలలో కనీసం ఒక డిఏనైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగ సంఘాల నేతలు కూడా బకాయిలను చెల్లింపులపై ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావడం లేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కోరుతున్నారు. చివరగా ప్రభుత్వం బకాయిలను ఏ మేరకు విడుదల చేస్తుందనే దానిపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. ఉద్యోగుల బకాయిలపై ప్రభుత్వం కీలక నిర్ణయం విడుదలకు మార్గం సుగమం.
అయ్యేనా వేచి చూడాల్సి అయితే ఉందండి. సో మొన్న సంక్రాంతి పండుగ చూసుకున్నట్లయితే కొంతమేర బకాయిలు చెల్లించినప్పటికీ అవి పెద్దగా ఇంకా ఎక్కువ సంఖ్యలోనే బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. సో వాటిని విడతల వారీగా అయినా కూడా చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతూ ఉన్నారు. సో పెండింగ్ బకాయిల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.